వెళ్ళిపోతే సార్.
మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు.
సార్ తప్పు మాట్లాడితే కేసు పెట్టండి సార్ లోపల.
నువ్వు చట్టం చేతిలో తీసుకోవచ్చు. నేను పోలీస్ ఆఫీసర్, నేను నాకు చాలా ఉంటాయి.
సార్ ఏం చేసినా సార్? ఏం చేసినా సార్? సార్ నేను సిటిజన్ని, మీరు మా కోసం పని చేస్తాను అనుకున్నారు, మేము మీకోసం చేస్తాం లేదు.
నేను అదే అంటున్నా, చేస్తున్నాం కాబట్టి మేము చేస్తున్నాం కాబట్టి
ఏంటి సార్ ఇదా? ఏ సార్ ఇదా రెస్పాన్సిబిలిటీ లేకుండా తెంకపోవడమా?
ఎవరు తెంకపోయారు?
మీరు ఎస్ఐ మీరు మాకు ఏం మాట ఇచ్చిన ఎలాగా సురేష్ రెడ్డి పిలిపిస్తాను లేడా? మేము ఏం డిమాండ్ చేసి మిమ్మల్ని?
ఆయన వెళ్ళిపోయాడు.
మీకు ఏం డిమాండ్ చేసి సార్?
ఒకటే డ్యూటీ ఉండదు కదా మనిషికి.
మీరు ఏమన్నారు? నేను సీఐ అని చెప్తే సరిపోతుంది, ఎస్ఐ ఏడా అన్నారు. సార్ ఎస్ఐ అని వచ్చి జస్ట్ మాకు కలిసి అమ్మాయి ఇక్కడ రండి, ఏమని పిలిచినా ఎస్ఐ ఏమని పిలిచినా మేము తిట్టినా?
మనిషికి ఒకటే డ్యూటీ ఉండదండి, చాలా డ్యూటీ ఉంటాయి పోలీస్ స్టేషన్లో.
ఏమన్నా మేము అటాక్ చేసినా మిమ్మల్ని ఏమన్నా?
పోలీస్ స్టేషన్లో మనిషికి చాలా డ్యూటీస్ ఉంటాయి, ఒకటే డ్యూటీ ఉండదు.
అవునా అవునా, ఇది మరి చంపడం డ్యూటీనా?
అందుకే కదా దానికి వచ్చి అడ్వకేట్ గారు వచ్చి మాట్లాడిన విషయాలు చెప్పినా కదా, ఆమెకు ఆమె కూడా చెప్పినాము.
డ్యూటీలో బాగా చంపడం. అరే అడ్వకేట్ గారు కదా, పేరెంట్ చెప్పండి, పేరెంట్ చెప్పండి, మాకు చెప్పండి. అరే మా తమ్ముడు ఏం చెప్పినాం? ఏం చెప్పినామా?
ఆ ఎస్ఐ గారిని
నువ్వు ఇవాళ
ఏం చెప్పిండు?
రమ్మనండి సార్.
వచ్చినావయ్యా, 3 రోజుల నుంచి అమ్మాయి
ఏమన్నా అరే పేరెంట్ ఆన్సర్
3 రోజుల నుంచి ఆమె ఆడనే ఉంది.
నాకేం
ఆమెకేం తెలియదు సార్.
మరి ఇప్పుడు ఏం తెలుస్తుంది
చెప్పాలి సార్?
3 రోజులు మేము వచ్చినా ఇంకా వేరే విధంగా ఉంటుండే.
ఆమెకు?
సార్,
ఆమెకి తెలియదు, ఆమెకు
ఇప్పుడు ఏం అడిగిందన్న?
ఏ ఎస్ఐ కూడా నాతో ఏం
చదువురాము, అబ్బాయికురాలు ఆమె.
బాబు రారా బాబు.
చెప్పలా
ఇప్పుడు అడిగింది ఏం అడిగింది?
అర్థమే ఎంబడుంది
ఒకటే అడిగింది,
సార్.
ఆమెకు.
ఎస్ఐ ఏడి అన్నావు.
ఏం తెలుసు ఆమెకు? చట్టం ఏం తెలుసు?
సార్, ఏ ఎస్ఐ కూడా
ఏం తెలుసు ఆమెకు?
అరే చంపుతారు, చెప్పే కాడికి చెప్తారని నిర్లక్ష్యంగా మాట్లాడతారు.
నాతో ఏం మాట్లాడలేదు సార్. ఎవరైనా నాకు ఏం మాట్లాడాల, ఎవరు వచ్చినా కూడా.
ఎటన్నా ఏమైనా వేసుకురా అంటారు ఇప్పుడు.